ఇన్సూరెన్స్ కానీ ఇంకోటి ఏ ఇన్సూరెన్స్ మీద కూడా no tax, no tax. So ఇది మనం ఆ, ప్రధానంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటివి. ఈ కొత్త GST రేట్లు సెప్టెంబర్ ఇరవై రెండు అంటే రేపటి నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి రాబోతున్నాయి. సో అందరైతే చాలామంది ఎదురు చూసేది ఈ కార్లు బైకులు కొనుక్కునే వాళ్ళైతే మొత్తం ఆగిపోయారు. రేపటి నుంచి కొనుగోళ్లు మరింత ఊపందుకునే అవకాశం ఉంది. సిగరెట్లు, ఈ టొబాకోకి సంబంధించిన రేట్లు మరింత పెరగబోతున్నాయి. ఈ పిల్లలకు సంబంధించిన నోట్బుక్స్ వీటి రేట్లు తగ్గబోతున్నాయి. పౌడర్లు, షాంపూలు, హెయిర్ ఆయిల్, టూత్ పేస్ట్లు, వీటికి సంబంధించినవి చాక్లెట్లు, కేకులు, బిస్కెట్లు, ఆ, కాఫీ, టీలు, మినరల్ వాటర్ వీటి రేట్లు తగ్గబోతున్నాయి. ఏసీల రేట్లు కూడా తగ్గబోతున్నాయి టెన్ పర్సెంట్. అండ్ టీవీల రేట్లు తగ్గబోతున్నాయి. ఆ, ఇట్లా రేట్లు తగ్గబోతున్నాయి. కొన్ని లగ్జరీ ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి రేట్లు మాత్రం ఫార్టీ పర్సెంట్ స్లాబ్లోకి వెళ్ళబోతున్నాయి. ఇది మంచి నిర్ణయమే. ఈ నిర్ణయం అయితే చాలా మంచిది ఇది. సో దీనివల్ల కొంత ప్రజల ప్రజలు ప్రజల్లో కొనుగోలు శక్తి.